హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను పచ్చిమిర్చి పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, చిన్న చిన్నవి తెచ్చుకోవాలన్నమాట. బజ్జిమిర్చి ఉంటాయి కదా పచ్చిమిర్చి, అవి తెచ్చుకోవాలి. నేను పచ్చివి తెచ్చినాను, కానీ అట్లా కడిగి పక్క పెట్టేసరికి ఒక వన్ వీక్ అవుతుంది నేను తెచ్చి. అవి పెట్టేసరికి ఏమైందంటే గాలికి పండినాయి అన్నమాట. సో ఇగో ఇవి మామూలు పచ్చిమిర్చి, కొన్ని తక్కువైతే పండినవి చాలా ఉంటే తీసేసి అవి వేసిన అనమాట. సో వాటిని మనం చక్కగా కడిగి ఆరబెట్టుకోవాలంటే తడి లేకుండా చూసుకోవాలి. మెయిన్ ఈ పచ్చడికి తడి ఉండద్దు అసలే. చక్కగా తుడిచి పెట్టేసుకొని అట్లా ఇక చీరేయాలన్నమాట. చాకుతోని తొడిమ ఉంచి తొడిమ భాగం నుంచి కిందకి ఇట్లా చీరేసి గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు లేకుండా ఉంచేసుకోవాలి. సో కారంగా తినేస్తామంటే ఉంచుకోవచ్చు, కానీ మరీ కారంగా తినలేము కదా మనం. సో తినే వాళ్ళైతే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. మేము కారం తినం కాబట్టి తీసేస్తున్నాం. చాలామంది తినరు కదా ఎక్కువ. సో తీసేసుకొని అట్లా తొడిమ దగ్గర పై భాగాన్ని కొంచెం కట్ చేసేయాలన్నమాట. కట్ చేస్తే పొడవు ఉండకుండా కొన్ని వంకర తిరుగుతాయి, కొన్ని చక్కగా ఉంటాయి కదా. సో కట్ చేసినాం అనుకో ఒకే లెవెల్లో ఉంటే అట్లా కట్ చేసుకోవాలి. అన్నీ గింజలన్నీ చక్కగా తీసేసుకోవాలి. ఒక గంట సేపు పడుతుంది అనుకోండి హాఫ్ కేజీకి అంటే, ఎంత లేదన్నా. సో అన్నీ చూసింటే కొన్ని కొన్ని వాటికి గింజలు ఉంటాయి, కొన్ని వాటికి ఉండేవి అనమాట. సో మనం మామూలుగా పెద్ద మిరపకాయలు తీసుకుంటాం అనుకో, హాఫ్ కట్ చేసుకోవచ్చు. హాఫ్ కట్ చేసి ఏం చేయాలంటే పై భాగం పెట్టేసుకోవాలి, కింద ఏమైనా పచ్చడి కన్నా ఏమన్నా వాడుకోవచ్చు. ఒక చిన్న ఇట్లా ఈ సైజుకు తయారు చేసుకుంటే సరిపోతాయి అనమాట. కోసం నుంచి పై భాగం కట్ చేసుకుంటే చిన్నగా చేసుకోవచ్చు ఈ చిన్న మిరపకాయలు దొరకనప్పుడు అట్లా మనం పెట్టుకోవాలనుకుంటే. సో తొడిమ మాత్రం ఉండ ఉండాలి. ఉంటేనే చక్కగా తినేటప్పుడు ఇట్లా తొడిమ పట్టేసుకొని ఇట్లా నోట్లో పెట్టేసుకుంటే చక్కగా ఒకటి తినేస్తాం మనం, అంత బాగుంటుంది అనమాట పచ్చడి. సో మామిడికాయ కంటే ఇది చాలా బాగుంటుంది, ఘాటు ఘాటుగా, కారం కారంగా, సో పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. సో అస్సలు ఏమాత్రం కారం తెలీదు, ఆవకాయ స్మెల్తో ఇంకా చాలా బాగుంటుంది ఇది. అందుకే నేను పెట్టేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. సో మొత్తం తీసిన చూడండి, పండి ఉంచేసిన ఉండని అని చెప్పేసి. సో తీస్తే అయిపోగానే ఏమొద్దు, ఇవి బాగానే ఉంటాయి. సో అగోండి, ఇక హాఫ్ కేజీకి ఒక టీ గ్లాసు సాల్ట్ అనమాట. ఫస్ట్ సాల్ట్ పోసుకొని చక్కగా కలపాలన్నమాట వాటికి, కాయలకి. తర్వాత నిమ్మరసం అనమాట. నిమ్మరసం ఏందో ఒక ఏడెనిమిది తీసుకున్నా. సో రసం బాగా ఉంటే నాలుగు కాయలైనా సరిపోతాయి. ఏంటంటే మనం సాల్ట్ తీసుకున్న గ్లాస్లో సగానికి నిమ్మరసం ఉండాలన్నమాట. సో ఎన్ని కాయలైనా తీసుకోవచ్చు, కొన్ని కాయలకు వస్తుంది, కొన్ని కాయలకు రాదు కదా. సో సాల్ట్ ఏ ఏ గ్లాస్తో తీసుకుంటాం ఆ గ్లాస్లో సగానికి నిమ్మరసం తీసుకొని ముందు వాటికి పట్టించాలన్నమాట. ఉప్పును నిమ్మరసం పట్టించి అట్లా ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసేయాలి. నేను అది తీయలేదు కాకపోతే. సో అట్లా పక్కకు పెట్టేస్తే ఏమైందంటే ఆ నిమ్మరసం ఉప్పు అనేది వాటికి పడుతుంది అనమాట. అట్లా తర్వాత ఇది ఆవపిండి అనమాట. ఆవపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్న పెద్ద టేబుల్ స్పూన్తో కొంచెం గోరువెచ్చగా వేంపేసి లైట్గా మిక్సీ పట్టుకున్నాను అనమాట. పచ్చిగా ఉంటాయి కదా పడదు సరిగ్గా అని చెప్పేసి కొంచెం వేపితే బాగుంటుంది. సో ఆవపిండి కూడా చక్కగా పట్టేసి పక్కకు పెట్టేయాలి. సో మెంతి పిండి, జీలకర్ర మెంతుల పొడి అనమాట. కొంచెం అట్లా ఐస్ క్రీమ్ స్పూన్ అంతా సరిపోతుంది, ఏం అక్కర్లేదు ఎక్కువ, అంతే. ఇంకా మిగతాది వెల్లుల్లి ముద్ద నేను ఒక ఐదారు వెల్లుల్లి వెల్లి ఎల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒక రెండు గడ్డలంతా పక్కకు పాయలు తీసుకున్న, మిగతాది ముద్ద వేసినాను. సో కచ్చాపెచ్చగా దంచితే సరిపోద్ది అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి, ఉండి ఉండి లేనట్టు. సో పసుపుతోని కలర్ అనేది బాగా వస్తుంది అనమాట పచ్చడికి. ఏ పచ్చడికైనా ఖచ్చితంగా కొంచెం పసుపు అన్నది అంటియాలి. కొందరు వేసుకోరు కానీ పసుపు వేసుకోవాలన్నమాట పచ్చళ్ళల్లో, అప్పుడే చాలా బాగుంటుంది. ఎంత చేసినా కానీ ఇవన్నీ చేసేటప్పుడు మాత్రం నీళ్ళు తడి లేకుండా చూసుకోవాలి చెయ్యికి. సో కొంచెం తడి ఉన్నదనుకో అంతే సంగతి అయిపోతుంది ఆ పచ్చడి పని. సో ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా ఒక ఆరు నెలల వరకు తినొచ్చు అనమాట. ఎక్కువ మోతాదులో ఈ అరకిలో అయితే మనకు ఒక నెల ఓ రెండు నెలలు వస్తుంది మహా అయితే, కానీ ఎక్కువ పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. చక్కగా చాలామంది ఉంటే ముద్దపప్పులకు సాంబార్లకు సూపర్గా ఉంటుంది. వెల్లు ఎల్లిపాయలు కూడా వేసిన పచ్చి తాలింపు అన్నది ఉండదు అనమాట దీనికి. సో ఏ గ్లాస్తోనైతే మనము ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని సగానికి కారం తీసుకోవాలి. ఇది కొంచెం చిన్నది కాబట్టి నేను కొంచెం అంత ఎక్కువ కనపడుతుంది. సో దీంతోనే కొలిసి ఇందులో పోసుకున్నాను అనమాట. ముప్పావు కనపడుతుంది కదా, సన్న చిన్న గ్లాస్ అదనమాట, దాని మీద చిన్నది, అందుకోసమే చూపిస్తున్నాను అనమాట. కొంచెం ఆపేసుకున్నా ఎందుకైనా మంచిది అని చెప్పేసి. సో మా కారం అయినా కారం ఉండదు. సో గ్లాస్ ఉప్పు అయితే సగం గ్లాస్ కారం తీసుకోవాలి. మీరు సేమ్ ఒకే గ్లాస్ అంటే కొలత పెట్టేసుకున్నారనుకో టీ గ్లాస్ను అద్దపావు గ్లాసు అట్లా అనమాట. సో పల్లి నూనె పచ్చడికి మాత్రం పల్లి నూనె ఉండాలి. నువ్వుల నూనెతో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ పల్లి నూనెతోనే పెడతాను అనమాట. సో ఆ గ్లాస్తోనే మూడు గ్లాసుల పల్లి నూనె పడుద్ది అనమాట. అట్లా మూడు వందల గ్రాములు అనుకోండి కరెక్ట్గా మూడు వందల గ్రాములు. కొంచెం ఇంకా మునిగేటట్టు ఉంచుకోవాలని ఇంకా కొంచెం ఎక్కువ మూడు వందల యాభై గ్రాముల వరకు పల్లి నూనె నూనె పడుద్ది అనమాట. సో అది కూడా చక్కగా పట్టియడమే తప్ప మనము అది తాలింపు అది ఏమీ లేదు. తాలింపు గింజలు తాలింపు పెట్టడం అదంతా ఏముండదు, అంతా పచ్చి కలిపి పెట్టుకోవడమే అనమాట. ఇంతకుముందు నేను ఒకసారి వీడియో పెడదామని చెప్పి చేస్తే మా టీచర్ ఆడుకోవడానికి అని చెప్పి ఒక క్లిప్ పొడగొట్టిండు అనమాట. మా ఆయన కూడా సరే అని చెప్పి నేను తినుకుంటే చూపించిన ఏందో వీడియోలో పచ్చిమిర్చి పచ్చి పచ్చడి పెట్టినండి క్లిప్ లేదు మళ్ళీ పెడతా అని చెప్పేసి. సో చాలా బాగుంటుంది ఈ పచ్చడి మాత్రము. సో నేను అప్పుడప్పుడు ఎక్కువ తక్కువ రేటు ఉంది అనుకో ఒక కిలో తెచ్చుకుంటాను అనుకో, చిన్న చిన్నవి కనపడితే ఇట్లా పెట్టేసుకుంటాను అనమాట. ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని అట్లా ఫ్రిడ్జ్లో పడేస్తే ఎప్పుడైనా లేనప్పుడు వేసుకొని తింటాను అనమాట. ఇంకా నూనె ఆయిల్ వేసుకుంటున్నాను, ఆయిల్ పడుతుంది అనమాట. చూస్తా కలుపుకోవాలి, చూస్తా కలుపుకోవాలి. అప్పుడు ఇట్లా ఏంటి లూజ్ లూజ్గా ఉండాలన్నమాట, గట్టిగా ఉండకుండా. అట్లా చక్కగా పట్టియాలి అన్ని కరెక్ట్గా. మనం ఏం దాంట్లో పెట్టినాక మళ్ళీ కలవదు కదా. సో మొత్తం పట్టిస్తే ఆ వాటిలోకి మనం కట్ చేసిన మిరపకాయ లోపలికి పోద్ది అనమాట. ఒక డబ్బా తీసుకున్నా చూడండి చక్కగా నేను ఆ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ది ఆర్ గాజుది తప్ప వేరే దానిలో పెట్టొద్దండి ఇది. సో అది స్టీల్ గిన్నెలలో అట్లా పెడతాం అనుకో పొక్కినట్టు అయిద్ది అనమాట. ఒకసారి అయింది నా పని అట్లా కూడా. సో మామూలుగా డిష్లోనే కదా ఉండని అని చెప్పి మామిడికాయ పచ్చడి ముక్కలు పెడతాం కదా, మూడు రోజులు పెట్టేసరికి కొంచెం పొక్కినట్టు అయింది. మరి అదేంటో నాకు అర్థం కాలేదు. మామిడికాయ పచ్చడి మనం ఊరబెట్టడానికి ఎలా పెట్టేసి ఉంచితే ఉంటుంది కానీ ఇది అదే అయిందనమాట. అందుకోసమే నేను ఇక అప్పటి నుంచి ఇట్లా పెట్టేసుకుంటా. సో ఈ అరకిలో అంటే మాకు ఒక రెండు నెలలు వస్తుంది అనమాట. అది మొత్తం రసం అంతా తీసేస్తున్నా. మనము ఎల్లిపాయ ముద్ద వద్దనుకుంటే ముక్కలు డైరెక్ట్ తినేస్తాం అనుకుంటే అవి అవి కూడా అట్లాగైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అట్లా వేసుకుంటాను, ఇట్లా పెడతాను, కొంచెం గ్రేవీ ఉండాలి అని చెప్పేసి ఈసారి అట్లా చేసేస్తున్నా. మొత్తం రాకుతాను చూడండి చేయికి, నా ఉంగరం అన్నది పడిపోయింది. సో అది సబ్బుతో ఏదో ఏదో ఉతుకుతూ ఉంటే జారి పడింది. జారి పడింది పెట్టుకోవద్దు కదా అని చెప్పేసి తాబేలు ఉంగరాన్ని పక్కకు పెట్టేసిన. మళ్ళీ పెట్టేసుకోవాలి అమావాస్య రోజు కడిగేసి పెట్టినాను. దాన్ని కొంచెం టైట్ చేపించేసుకొని పెట్టుకుంటా. <laughs> సో అట్లా మొత్తం రాకి రాకి పెడతాను చూడండి ఇంకా. సో మామిడికాయ పచ్చడి అయిపోయినాక మాత్రం ఇది పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. మామిడికాయ పచ్చడి ఏం తిన్నా దసరా వరకు తింటే తర్వాత తిన్నా కూడా టేస్ట్ ఉండదు కదా. సో పైనుంచి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ముక్కలన్నీ మునిగే వరకు ఉండాలి, పచ్చిమిర్చి ముక్కలన్నీ పచ్చిమిర్చీలు అన్నీ తొడిమ తొడిమ లటక్కున వేసేసుకోవచ్చు నోట్లే అట్లా ఉంటే. కాకపోతే ఈ పచ్చడిని ఏం చేయాలంటే త్రీ డేస్ తర్వాతనే మనము తీయాలన్నమాట. అట్లా కొంచెం ఒత్తి అట్లా పెట్టినామనుకో ఆయిల్ పైకి ఉంటుంది, సో బాగుంటుంది అనమాట. త్రీ డేస్ ఉండాలి చూడండి, త్రీ డేస్ ఉంటేనే బాగుంటుంది. నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ jyothi kamjula.